హాయ్ ఫ్రెండ్, ఇదియండి ఇవి నువ్వులండి. ఇవి తెల్ల నువ్వులు తొక్క తీసినవి చూద్దాం. నాకు కేజీ నూట డెబ్బై రూపాయలు పడింది. ఈ మొత్తం ఇరవై కేజీలు అండి బస్తా. ఇది ఇరవై కేజీలు. దీంతో ఎంత నూనె వస్తుందో మీకు ఇలా చూపిస్తాను. ఈ మిషన్లో ఒకసారిగా ఇరవై ఐదు కేజీల నువ్వులు పడతాయండి. ఇరవై కేజీల నూనెకి శుద్ధ బెల్లం కేజీ పడుతుందండి అని కొడుతున్నారు కదా, కేజీ శుద్ధ బెల్లం అది అది ఎనభై రూపాయలు కేజీ. నూనె రావడం స్టార్ట్ అయిందండి. ఫస్ట్ వచ్చింది దాంట్లో నువ్వులు ఉండిపోయి దీన్ని మళ్ళీ వడకట్టిన దాంట్లో వేసి మళ్ళీ రిటర్న్ దాంట్లోనే వేసేస్తారు. ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే పప్పు నూనె చాలా మంచిదని మన పూర్వీకులే చెప్పారు. మన ఫస్ట్లో కూడా పప్పు నూనె ఎక్కువ తినేవారు. కానీ ఏంటి కొంత కాస్ట్ ఎక్కువ అవడం వల్ల ఈ ఈ నూనె మనం వాడుకోవడం తగ్గించుకున్నాం. కానీ ఇప్పుడు మళ్ళీ అందరూ దీని గురించి మళ్ళీ రిటర్న్ అవుతున్నారు. ఈ నూనె పిల్లల ఎదుగుదలకు చాలా మంచిదండి. ఈ నూనె మొత్తం వచ్చిన తర్వాత మనం క్యాలిక్యులేట్ చేసుకోవచ్చు కేజీ ఎంత పడుతుంది మనకి. ఫైనల్కి వచ్చేసిందండి. ఇదే లాస్ట్ తెల్లపిండి. మొత్తం నువ్వులు మొత్తం నలిగిపోయిన తర్వాత మిగిలిపోయే తెల్లపిండి. దీన్ని మళ్ళీ పౌడర్ కింద చేసి మనకి అమ్ముతారు కదా, మనం తెల్లపిండి ములగాకు వండుకుంటాం. ఆ ఈ తెల్లపిండినే మొత్తం కంప్లీట్ అయిపోయిందండి. మన నూనె వచ్చేసింది. ఇది క్యాన్తో కలిపి మొత్తం పదకొండు కేజీల నూట డెబ్బై గ్రాములండి. క్యాన్ వేడి వచ్చి కేజీన్నర. నాకు వచ్చింది మొత్తం వచ్చిన నూనె పది కేజీలండి మొత్తం వచ్చింది. నాకు కేజీకి వచ్చి నాలుగు వందల ఎనిమిది రూపాయలు పడిందండి మొత్తం. వీడియో నచ్చితే లైక్స్, సబ్స్క్రైబ్ ఖచ్చితంగా చేస్తారు కదా.